నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది కదా, ఈ పర్యటనకు సంబంధించి మామూలుగా ముప్పై మంది హెలిప్యాడ్ దగ్గర, ఐదు వందల మంది మాత్రమే మాత్రమే పరామ- పరామర్శించే దగ్గర ఉండాలి అని చెప్పేసి పోలీసులు రూల్స్ పెట్టారు. మామూలుగా రోడ్డు మీద రోడ్డు మీద జనం ఆయన చూడటానికి చాలా మంది వస్తారు. మరి అప్పుడు ఎలా ఆపుతారు, దాన్ని ఎలా ఆపుతారు? అసలు ఏంటి పిచ్చి పిచ్చి రూల్స్, అసలు ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? అంటే మనం పర్యటించేటువంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరో పర్యటించేటువంటి టైంలో ఇలాగని జరిగితే అసలు ఒప్పుకుంటారా? ఏదో జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అని ప్రచారం చేస్తారనేటువంటి కోణంలో కొంతమంది న్యూట్రల్ పేరు పెట్టుకున్నటువంటి జర్నలిస్టులు, అంటే సమాజాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చినటువంటి కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళలో చాలా మంది కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. దీనికి నా సమాధానం ఏంటంటే, బాబు మీరు బాగా గుర్తుంటే మీకు బాగా గుర్తుంటే జనవాణి అనే కార్యక్రమం ఒకటి పవన్ కళ్యాణ్ గారు నిర్వహించేవారు. విశాఖపట్నం వచ్చారు దానికోసం. వస్తే పవన్ కళ్యాణ్ గారిని రూమ్ లో నుంచి అసలు బయటికి రానివ్వలేదు. ఒకవేళ వచ్చినా నీ ఫ్యాన్స్ కి, అంటే నీ అభిమానులకి, అంటే నీ కార్యకర్తలకి, నేను చూడటానికి వచ్చినటువంటి ప్రజలకి నువ్వు అభివాదం చేయకూడదు, అంటే కనీసం లేచి చెయ్యి కూడా ఒప్పకూడదు. ఈ రూల్స్ పెట్టారు కదా. మరి ఆ రోజు ఎక్కడికి పోయారు ఈ సోకాల్ జర్నలిస్టులు అందరూ, ఆ న్యూట్రల్ చెప్పుకునేటువంటి జర్నలిస్టులు అందరూ? ఆ రోజు నిజంగా ఆయన కారులో నువ్వేంటి హోటల్ దగ్గర స్టార్ట్ అయ్యి కారులో ఎక్కేసి డైరెక్ట్ గా నువ్వు జనవాణి దగ్గరికి వెళ్ళిపోవాలి. జనం ఒకవేళ వచ్చినా నీ చుట్టూ గుమిగున్నా నువ్వు పట్టించుకోకూడదు, డైరెక్ట్ గా వెళ్ళిపోవాలా, అక్కడ నీ కార్యక్రమం చూసుకోవాలి, నీ పాటికి నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలా. ఇది పెట్టినటువంటి రూల్స్ ఇదే చేశారు కదా. అందుకని చెప్పేసి జనవాణి కార్యక్రమం కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పాల్గొనలేదు. ఒక రోజు అట్లా ఉండి తర్వాత ఒక ప్రెస్ లో మామూలుగా ఇట్లా వెళ్ళిపోతున్నా అని చెప్పేసి మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి పోలీసులు హుకుం జారీ చేశారు, ఆయనకి నోటీసులు ఇచ్చారు. మరి జరిగింది కదా. అంటే పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమో రూల్స్ వర్తిస్తాయి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాలు ఆయన ఆపారు కదా, ఆయన కింద కూర్చున్నటువంటి సందర్భాలు ఎన్ని, ఆయన సభలు అడ్డుకునేటువంటి ప్రయత్నం చాలాసార్లు చేశారు కదా, ఆయన పర్యటనలు అడ్డుకునేటువంటి ప్రయత్నం చాలాసార్లు చేస్తే ఆయన కాలినడకన నడుచుకుంటూ వచ్చినటువంటి ఏడు కిలోమీటర్ల కాలినడక నడిచినటువంటి సందర్భాలు లేవా? మరి రూల్స్ అనేవి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా వర్తిస్తాయి అంటే ఎట్లాగా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనుషులు చచ్చిపోతున్నారు కార్ల కింద పడి, అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రూల్స్ ప్రకారం మీరు ఉండాలి అని చెప్పేసి చెప్తే మిగతా అయితే గగ్గోలు చేసి మీరు ఏం జర్నలిస్టులు నాకు అర్థం కాదు, మీరు ఎట్లా జర్నలిస్టులు అయ్యారు నాకు అర్థం కాదు. జర్నలిస్టులు అంటే న్యూట్రల్ జర్నలిస్టులు అంటే ముఖ్యంగా అన్ని కోణాల్లో కదా. అరే కనీసం పైకి లేసి నుంచొని అభివాదం కూడా చేయకూడదు కదా, చేయకూడదని రూల్స్ పెట్టి చేయనీలేదు కదా, అది జరిగింది కదా. మరి ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి జరిగినా కూడా మరి మామూలు హెలిప్యాడ్ దగ్గరికి వచ్చి ఆంధ్ర కార్లు ఎక్కి డైరెక్ట్ గా ఆ ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ రైతుల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ముచ్చటించి అవి మీడియాతో సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడి వచ్చేయాలి. ఇది కదా పోలీసులు చెప్తుంది. కనీసం అభివాదం కూడా చేయకూడదని పవన్ కళ్యాణ్ గారు హుకుం జారీ చేసి నోటీసులు ఇచ్చి వైజాగ్ నుంచి పంపించేస్తే ఆ రోజు ఏమైపోయారు ఈ జర్నలిస్టులు అందరూ?
మరి ఆలోచించాలి. అంటే ఏదైనా కూడా మనకి అంటే మనం మెచ్చే వాళ్ళు, మనకు నచ్చేవాళ్ళు ఒక రకమను, మిగతా వాళ్ళకి ఒక రకమైనటువంటి విధంగా చేసేదే న్యూట్రల్ జర్నలిస్ట్ జర్నలిజం అని అనుకుంటే అది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనుకోవటం మీ దౌర్భాగ్యం. మరి ఏమైతే చూద్దాం, ఇది నా అభిప్రాయం.